హాయ్ అండి, welcome back to Happy Diaries. ఈరోజు ఈ వీడియోలో వెజ్ శాండ్విచ్ అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్ ఐటెంలా కూడా తినొచ్చు. ఒక మిక్సింగ్ బౌల్లో సన్నగా కట్ చేసిన ఒక కప్పు టమాటా ముక్కలు, హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు, పావు కప్పు కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి అండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి అంతా కలుపుకుని ఇందులోనే క్యాప్సికమ్, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చండి. నేను పావు కప్పు వెజ్ మైనీస్ తీసుకున్నానండి. ఈ మైనీస్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, అందుకే నేను సపరేట్గా సాల్ట్ యాడ్ చేయట్లేదండి. ఇదంతా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని ప్లేట్లో 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకుని మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ బ్రెడ్ మీద వేసుకుని అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన ఒక బ్రెడ్ స్లైస్ పెట్టుకుని పెనం మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసిన బ్రెడ్ పెట్టుకుని పైన కూడా ఒక స్పూన్ నెయ్యి అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత రెండు సైడ్లు కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని ఈ వెజ్ శాండ్విచ్ వేడివేడిగా టమాటో కెచప్తో తింటే మంచి టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా తయారు చేసుకునే వెజ్ శాండ్విచ్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.